మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా జనవరి 1 నుంచి ఆగస్టు 25 వరకు రాష్ట్రంలో నమోదైన Dengue Fever కేసుల వివరాలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 5372 హై రిస్క్ డెంగ్యూ కేసులు నమోదైనట్లు తెలిపారు. Hyderabad లో 1852, సూర్యాపేట 471, మేడ్చల్ 426, Khammam 375, నల్గొండలో 315, నిజామాబాద్ 286, రంగారెడ్డి 232, జగిత్యాల 185, సంగారెడ్డి 160, వరంగల్లో 110 డెంగ్యూ కేసులు నమోదు కాగా రాష్ట్ర వ్యాప్తంగా చికెన్ గునియా కేసులు 152, మలేరియా 191 కేసులు నమోదు అయినట్లు వెల్లడించింది. ఇలాంటి మరిన్ని Khammam వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.